హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో క్లీనింగ్ వచ్చేసి పూజా సామాగ్రిని క్లీన్ చేస్తున్నానండి. వెండి వస్తువులను ఈజీగా చాలా కొత్త వాటిల్లాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే ఎటువంటి శ్రమ పడకుండా ఎంత నల్లగా ఉన్నా కూడా వెండి సామాను చాలా సింపుల్గా అసలు రుద్దే పని లేకుండా చక్కగా కొత్త వాటిలాగా పాలిష్ చేసినట్లుగా మనం చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. మీరు ఈ వీడియో చూశాక కంపల్సరీగా ఈ మెథడ్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను. 100% రిజల్ట్ అయితే గ్యారంటీ అండి. క్లీన్ చేయకముందు చూపించాను కదా, క్లీన్ చేశాక కూడా చూపిస్తాను ఎలా ఏంటి అనేది. వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఈ లిక్విడ్ నేమ్ వచ్చేసి రూపేరి అనమాట. ఈ లిక్విడ్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది, అలాగే సూపర్ మార్కెట్స్లో కూడా ఉంటుందండి. పూజా సామాగ్రి అమ్మే షాప్లో కంపల్సరీగా మీకు దొరుకుతుంది. ఇక్కడ నేను ఒక చిన్న గిన్నెలో అయితే వేసుకున్నాను అనమాట. అందులో కాటన్ని డిప్ చేసి కొంచెం రబ్ చేస్తూ ఉన్నాను. అంతేనండి, ఇలా రబ్ చేస్తే చాలు. చూసారు కదా, నేను క్లీన్ చేయకముందు క్లీన్ చేశాక ఇలా వచ్చిందనమాట. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈ వెండి వస్తువులకి పాలిష్ చేసుకోవచ్చు అనమాట. మనము సిల్వర్ షాప్లో పాలిష్ పట్టిస్తే ఎలా కొత్త వాటిల్లాగా మారతాయో ఆ విధంగా మారతాయండి. మీకు క్లీన్ చేసింది చూపించాను కదా, చేశాక కూడా చూపిస్తాను. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే ఇలా వాష్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తూ ఉన్నాను. ఇది తడి లేకుండా నీట్గా పొడి క్లాత్ తీసుకొని తుడిచేయాలన్నమాట. ఒకవేళ మీరు లోపల పెట్టుకోవాలి అనుకునేవైతే మాత్రం కంపల్సరీగా కవర్స్ ఉంటాయన్నమాట. కవర్స్లో పెట్టుకొని గాలి పోకుండా సీల్ చేసి లోపల పెట్టుకుంటే ఏమీ నల్లగా అవ్వవు. లేదు పూజ రూమ్లో అయితే 1 వీక్ ఒకసారి అయితే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఒకసారి మనం మొత్తం రబ్ చేసుకున్న తర్వాత వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. ట్యాప్ కింద పెట్టి వాటర్తో క్లీన్ చేసేస్తే సరిపోతుంది. చూడండి ఎంత తెల్లగా వస్తాయి. ఈ పూజ సామాన్ అంతా కూడా నేను రెగ్యులర్గా పూజ రూమ్లో యూస్ చేస్తాను.
చూసారు కదండి, నేను ఇవి క్లీన్ చేయకముందు ఎలా ఉన్నాయి, క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి అన్నమాట. ఇవి నేను క్లీన్ చేయడం కోసం అలాగే ఉంచాను వీడియో కోసం అన్నట్టుగా. ఎప్పుడూ క్లీన్ చేస్తూ ఉంటాను కానీ మీతో షేర్ చేసుకోలేదు అన్నట్టుగా షేర్ చేసుకున్నాను. ఒక వీడియోలో చెప్పాను కానీ ఇంత క్లారిటీగా అయితే చెప్పలేదు. ఇవన్నీ కూడా ఏంటంటే సిల్వర్ అలా క్లీన్ చేసుకున్నాను కదా, ఇవి రాగి ఇత్తడి వాటిని మాత్రం నేను పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, అందులో కొంచెం లెమన్ పిండేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. చూసారు కదండి క్లీనింగ్ ప్రాసెస్. అలాగే దీపాలకు కూడా బొట్లు పెట్టుకున్నాను. నా పూజ రూమ్ టూర్, అలాగే నేను పూజ రూమ్ని ఎలా క్లీన్ చేసుకుంటాను అనే వీడియోస్ కూడా ఉన్నాయి. వీలైతే ఈ వీడియో కింద నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసేయండి. ఇక్కడ నేను శనగపిండి ప్యాక్ అయితే కలుపుతూ ఉన్నానండి. ఇదే నేను మీతో షేర్ చేసుకుంటాను. శనగపిండి అలాగే పసుపు, కొంచెం మిల్క్, కొంచెం పేస్ట్ లాగా చేసుకొని నీట్గా ఫేస్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ అప్లై చేయాలి. ఫేషియల్స్ ఇలాంటివి ఏం అవసరం లేదండి, ఫేస్ చాలా నీట్గా గ్లోయింగ్గా వస్తుందన్నమాట. నేను అప్లై చేస్తాను టైం ఉన్నప్పుడు, రెగ్యులర్గా అని చెప్పను కానీ టైం ఉన్నప్పుడు అయితే మాత్రం అప్లై చేస్తాను. యాక్చువల్గా నాకు టైం అయితే ఉండదు, నాకు ఎడిటింగ్, ఈ వీడియోస్ తీయడం అదే సరిపోతుంది. ఎప్పుడో టైం ఉన్నప్పుడు అయితే మాత్రం కంపల్సరీగా సెల్ఫ్ కేరింగ్ అయితే తీసుకుంటానండి. ఇప్పుడు యోగా అలాగే ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉన్నాను కదా, అందులో పార్ట్గా ఇది కూడా అన్నమాట. చేసుకోవాలి తప్పదు. సెల్ఫ్ కేరింగ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. మనల్ని మనము నీట్గా రెడీ అయ్యి స్కిన్ అలాగే హెయిర్, మన హెల్త్ నీట్గా ఉంచుకుంటే మనకి మన మీద కాన్ఫిడెన్స్ అంటూ వస్తుంది కదా. సో అదనమాట. ఇక్కడ నేను ఈ పేస్ట్ చేసుకున్నాను కదా, నీట్గా ఫేస్ అయితే వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేస్తాను. మార్నింగ్ ఎప్పుడో స్నానం చేశాను అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం ఖాళీ ఉందని చెప్పి ఈ ప్యాక్ అనేది రెడీ చేసుకున్నాను. స్నానం చేసుకున్న తర్వాత ప్యాక్ వేసుకుంటే ఏమవుతుందంటే మన ఫేస్ మీద సోప్ పెట్టకూడదండి ఇలాంటి ప్యాక్స్ వేసుకున్నప్పుడు. అందుకనే మార్నింగే స్నానం చేసేసాను. దాని తర్వాత ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఉంచేసుకొని వాష్ చేసేసుకున్నానండి. ఇక మధ్యాహ్నం అంతా వ్లాగ్ తీయలేదు కానీ డైరెక్ట్గా ఈవినింగ్ అయితే వ్లాగ్ చేస్తూ ఉన్నాను. మీకు తెలుసు కదా నాకు ఈవినింగ్ ఏ ఏ పనులు ఉంటాయి ఏంటి అనేది. ఆ పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ వీడియో తీస్తూ ఉన్నాను. కారకొలంబు అని చెప్పి తమిళనాడు ఫేమస్ కర్రీ అనమాట. అదైతే మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి వీడియోని ఎండింగ్ వరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కారకొలంబు చేయబోతున్నాను అనమాట. ఇక్కడ తమిళనాడులో చాలా ఫేమస్ ఈ కర్రీ అయితే.
ఎటువంటి కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా కూడా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేలాగా చేసుకోవాలి అంటే కారకొలంబు చాలా బాగుంటుంది అనమాట. అంటే చిన్న ఉల్లిపాయలతో కర్రీ అనమాట. ఈ చిన్న ఉల్లిపాయల పులుసు చాలా బాగుంటుంది. ఇవి సాంబార్ ఉల్లిపాయలు. వీటికి తోలు తీయాలంటే మాత్రం చాలా కష్టము. మన పెద్ద ఉల్లిపాయలు అయితే త్వరగా తీసేసుకుంటాం కదా తొక్క, బట్ ఇవి కొంచెం లేట్ అవుతుంది. చూసేద్దాం, చాలా త్వరగా అయిపోతుందండి, క్విక్గా అయిపోతుంది. మీకు చింతపండు చూపించాను కదా నానబెట్టింది, ఇదిగో నానిపోయింది. ఇప్పుడు పులుసు తీసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకుంటాను. ఇందులోకి పులుసు కాబట్టి కంపల్సరీగా మెంతులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కర్రీలోకి మనము ఆవాలు, జీలకర్ర, మిరియాలండి, మిరియాలు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒక 10 మిరియాల వరకు వేసుంటాను. లైట్గా ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులోకి ఈ ఉల్లిపాయలండి ఇలాగే వేసేసుకోవచ్చు. కరివేపాకండి. ఇలా వేగుతూ ఉండంగానే ఇందులోకి టమాటో అండి, ఒక మీడియం టమాటో ఒకటి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో వెల్లుల్లి వేసుకున్నా కూడా బాగుంటుంది, ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి వేస్తున్నాను కాబట్టి ఓకే. ఇప్పుడు తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కారం. పులుపు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. అలాగే స్పెషల్ ఏంటంటే ఇందులోకి సాంబార్ పొడి వేసుకోవాలండి. మెయిన్ టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. ఇదిగోండి ధనియాల పొడి. ఇప్పుడు మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి కలిసే విధంగా ఒక్కసారి కలిపేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు పులుసు వేసుకోవాలండి, జ్యూస్. ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం నేను ఒక 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నా, డ్రై కోకోనట్ పౌడర్.
చూసారు కదండి, ఇంకా బాగా ఉడకాలన్నమాట. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అంతే. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చపాతీలోకైనా సంగట్లోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఇలా ఒక మూత పెట్టి ఒక 2 ఈ శారీ అయితే చాలా సింపుల్గా ఉంది కదా. 3 ఇయర్స్ అవుతుంది అనమాట నేనైతే తీసుకొని. చాలా బాగుంది. ఇలాంటి శారీస్ ఏంటంటే మెత్తగా ఉంటాయి కట్టుకోవడానికి, అది దగ్గర టెంపుల్స్కి వెళ్ళాలన్నా. అది ఇక్కడంతా కూడా బ్రాసో వచ్చిందనమాట బార్డర్. శారీ అంతా డిజైన్ ఫ్లవర్స్ వచ్చాయి. బ్లౌజ్ అయితే ఇలా కుట్టించుకున్నానండి. మనకి శారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్ వల్లే మనకి శారీ కట్టుకుంటే లుక్ వస్తుంది కదా. ఏదైనా నచ్చితే కుట్టించుకుంటారు కదా, పిక్ తీసుకోనని చూపిస్తున్నాను అంతే. ఇది బ్యాంగిల్, బ్లాక్ బీడ్స్ అదనమాట అండి వీడియో అయితే. సరే కుకింగ్లోకి వెళ్ళిపోదాం కదండి. బోట్ నెక్ పెట్టించుకున్నాను. ఇది పఫ్ హ్యాండ్స్.
గ్రేవీ థిక్గా వద్దు అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది కర్రీ అయితే.
ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను. అయిపోయింది కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏ కూర చేయాలి అనే తెలియనప్పుడు, అందులో ఏ కూరగాయలు లేకుండా మనం ఊర్ల నుంచి వస్తాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి కూర చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్టీగా ఉంటుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూశారు కదా. నేను పూజ ఐటమ్స్ అన్నీ కూడా ఇలానే క్లీన్ చేసుకుంటానండి. సర్దేసుకున్నాను క్లీన్ చేసి కూడా. అదేంటంటే చాలా ఇన్స్టెంట్గా త్వరగా క్లీన్ అయిపోతుంది. అమెజాన్లో ఉంటాయి, అలాగే మనకి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గానే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.